శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కర్మ మూడు రకములు: ఇష్టమైనది, ఇష్టము కానిది, మిశ్రమమైనది. ఈ మూడు రకముల కర్మలను సన్యసించిన వానికి ఏ ఫలితమూ అంటదు. సన్యసించని వారికి ఎప్పుడైనా ఎక్కడైనా ఏదో ఒక విధముగా ఆ ఫలితము అనుభవింపవలసి వచ్చును అని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. నరకము మొదలైన ఫలములు అనిష్టములు, స్వర్గాది ఫలములు ఇష్టములు. పుత్రులు, పశువులు మొదలైనవి అనిష్టమును కూడా కలిగించును, కావున మిశ్రమములు. మూడు విధములైన ఫలములు కర్మ కర్తృత్వ మమత ఫలములను త్యజించని వారికి కలుగును. కానీ పైన పేర్కొన్నట్లు త్రివిధములైన కర్మత్యాగము చేసిన వారికి మోక్ష విరుద్ధమైన ఫలము ఎప్పుడూ కూడా లభించదు. అగ్నిహోత్ర మహాయజ్ఞాది కర్మలు నిత్యములైనను అవి జీవనమున కోరికలను తీర్చుటకు ఉపయోగపడునట్లు మోక్షమునకు కూడా ఉపయోగపడును. ఈ కర్మలు మోక్షమును కూడా కలిగించుచున్నట్లు బృహదారణ్యకోపనిషత్తు వంటివి తెలుపుచున్నవి. అందువలన కర్మలను ఆచరించుచున్నప్పుడే కర్తృత్వ మమత ఫలములను త్యజించుటకు వీలగును. కావున అది ఏ శాస్త్రోక్తమైన సన్యాసము లేక త్యాగము అని చెప్పబడినది. పురుషోత్తముడు సర్వప్రాణుల అంతరంగమందుండువాడు అయినా శ్రీమన్నారాయణుడే సమస్త కర్మలకు కర్తగా భావించి తాను దేనికిని కర్తను కాదని భావింపవలయనని అనుచున్నాడు. ఆ విధముగా చేసినప్పుడే ఫలమును కర్మలందు మమతను వదలుకొనుటకు వీలగును. పరమాత్మ తనవారైన జీవాత్మల ద్వారా తన లీలలను ప్రదర్శించుట కొరకే కర్మలను ఆచరించును. అందువలన జీవాత్ముని ఆకలి దప్పులు వాటికి వారించుటకు చేయు కర్మలన్నీ పరమాత్మకు సంబంధించినవే అగుచున్నవి. సమస్త కర్మలు సిద్ధించుటకై సాంఖ్య సిద్ధాంతమున ఐదు కారణములు పేర్కొనబడినవి. అవి అన్నీ నా చేతనే ఏర్పడినట్లు భావింపుము. సంఖ్య అనగా బుద్ధి. అందువలన సాంఖ్య సిద్ధాంతమున యథార్థ తత్వ సంబంధమైన వైదిక బుద్ధితో నిర్ణయము చేయునప్పుడు సమస్త కర్మలకు ఈ ఐదు కారణములనే చెప్పబడినవి. ఆత్మయందుండి ఆత్మ కంటే భిన్నుడైన పరమాత్మ ఆత్మ గుర్తింపదు.
ఆత్మ పరమాత్మ యొక్క శరీరమే. అతడు ఆత్మను తన ఆధీనములో ఉంచుకొనును. అట్టి అంతర్యామి అయిన ఆత్మ అమృత స్వరూపుడని, అందరియందుండు అందరినీ శాసించువాడు ఆ పరమాత్మ అని వేదములలో చెప్పినట్లు పరమాత్మకు జీవాత్మ మొదలైన వారు ఉపకరణములని, అతడే సమస్తమునకు కర్తయని తెలియచున్నది. పంచకారణములను ఇట్లు వివరించుచున్నారు. మానవుడు త్రికరణములతో చేయు కర్మ శాస్త్ర విహితమైనను శాస్త్ర విరుద్ధమైనను ఆ కర్మకు అధిష్టానము శరీరము. కర్త అనగా జీవాత్మ భిన్న భిన్న ఇంద్రియములు వివిధములైన చేష్టలు పరమాత్మ అను ఐదు కారణమగుచున్నవి. త్రికరణములతో చేయు సమస్త కార్యములకు శరీరము జీవాత్మ మొదలైన ఐదు కారణములగుచున్నందువలన శరీరము అధిష్టానము. కర్త జీవాత్మయే. జీవాత్మకు జాతృత్వము కర్తృత్వము కూడా ఉండునని బ్రహ్మసూత్రములందు పేర్కొనబడినవి. కరణములు అనగా మనస్సుతో ఉన్న వాక్కు, పాణి, పాదాది పంచకంది కర్మేంద్రియములు. కర్మలు చేయునప్పుడు పైకరణములు కార్యములు కూడా భిన్న భిన్నముగానే ఉండును. వివిధ చేష్టలనగా ప్రాణాపానాది రూపమున ఉన్న పంచవాయువులు, వాటి యొక్క వృత్తులు కూడా భిన్న భిన్నముగానే ఉండును. ఇది చివరిది ఐదవది అయిన కారణము పరమాత్మ. ఇతడు కర్మలందు ప్రధాన కారణభూతుడు. ఈ విషయమే గీతయందు అన్ని ప్రాణుల యొక్క హృదయాంతరాళమున ఉండు నా వల్లనే స్మృతి, జ్ఞానము మొదలైనవి కలుగుచున్నవి. సమస్త ప్రాణుల హృదయములందుండి యంత్రములందున్న వాటిని నడిపించుచున్నట్లు పరమాత్మ నడిపించుచున్నారు. పరాతు తత్రుచ్చేహే అను బ్రహ్మసూత్రమున పేర్కొన్నట్లు జీవాత్మ యొక్క కర్తృత్వము పరమాత్మ ఆధీనమునని ఉండును. మరి జీవాత్మ కర్తృత్వము పరమాత్మ ఆధీనమైనచో జీవాత్మ కర్మలను చేయుచున్నట్లు కుదరదు. అట్టి స్థితిలో కొన్ని కార్యములను విధించుట, మరికొన్నింటిని నిషేధించుట అను విధి నిషేధ శాస్త్రము వ్యర్థమగును కదా అని శంక కలుగును. ఈ సందేహమును కృత ప్రయత్నాపేక్షస్తు అను బ్రహ్మసూత్రము ఇట్లు తీర్చుచున్నది.
జీవాత్మ పరమాత్మ ఇచ్చిన కరణములతో, పరమాత్మ ఇచ్చిన శక్తులతోనే పరమాత్మకు ఆధీనుడై కర్మలు చేయుచున్నను తన ఇష్టము చేతనే కర్మలను ఆచరించుచున్నాడు. జీవాత్మ యొక్క ఇష్టము కూడా పరమాత్మ యొక్క ఆధీనమే అయినను జీవుడు తన బుద్ధి చేతనే కర్మలను చేయుచున్నట్లు తెలియచున్నది. పెద్ద శిలలను వృక్షములను కదల్చుటకు పలువురు కారణమైనను ప్రధానమైన వానినే కారణముగా చెప్పుచు మిగిలిన వారు అతనికి సహాయభూతులని అనుచున్నట్లే కార్యములను చేయుటకు శరీరము, పంచేంద్రియములు మొదలైనవి కారణములైనను జీవాత్మ మాత్రము ప్రధాన కారణమగుటచే విధి నిషేధములు అతనికే చెల్లుచున్నవని భావము. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.